కూటమి ప్రభుత్వ సుపరిపాలనకు ఎమ్మెల్సీ ఫలితాలు ప్రత్యక్ష నిదర్శనమని టీడీపీ జిల్లా అధికారి ప్రతినిధి కొల్లూరి వెంకటేశ్వరరావు అన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ రాజీవ్ సెంటర్లో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ co convener TV Giri, Janasena, BJP మండల అధ్యక్షులు గుడివాడ శేషుబాబు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం నిలబెట్టిన శాసన మండలి సభ్యుడైనటువంటి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి భారీ విజయాన్ని చేకూర్చినందుకు గాను అవనిగడ్డ నియోజకవర్గంలో అవనిగడ్డ ప్రధాన సెంటర్లో విజయోత్సవ కార్యక్రమాలు కూడా జరుపుకోవడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ఎటువైపు చూసినా సరే ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్నారు అని చెప్పనని ప్రతి ఒక్కరు కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తూ కూడా జరిగింది.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల అభ్యర్థి కూటమి ప్రభుత్వం తరపున అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు 81,000 పైచిలుకు మెజార్టీతో గెలుపొందడం నిజంగా సంతోషించదగ్గ విషయం. ఇందుకు గాను కృషి చేసినటువంటి, ఓటు వేసి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవనిగడ్డ నియోజకవర్గ కూటమి నాయకుల తరపున, కూటమి సభ్యుల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించడం మరి ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మరి అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు మరి అటు ఎమ్మెల్యే గారు కానీ, మరి యువ నాయకుడు కానీ, అలాగే మాకున్న ఈ నాయకులు అందరూ, కూటమి నాయకులు అందరూ కలిసి మంచి మెజారిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి ప్రతి ఒక్కళ్ళు కృషి చేశారు. కూటమి ఇదే విధంగా మనం ముందుకు వెళ్ళాలని, రాబోయే రోజుల్లో కూడా మరి స్థానిక ఎలక్షన్లో కానీ అన్నింటిలో కూడా మంచి మెజారిటీ సాధిస్తూ ముందుకు వెళ్ళాలని, దానికి తగ్గ ఫలితాన్ని మరి కూటమి ప్రభుత్వం మనకు అందజేస్తుందని తెలియజేసుకుంటూ.
పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో డిగ్రీ చదివి ఓటు హక్కు కలిగిన వాళ్ళు, మేధావులు, చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క కూటమికి పట్టం కట్టాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరపున నిలబడి ఆయనకి భారీ మెజార్టీ అందించినందుకు వారందరికీ కూడా ఈ అవనిగడ్డ నియోజకవర్గం నుంచి, అవనిగడ్డ నుంచి కూడా మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటున్నాం.